జై గణేష. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనమైతే వినాయకుడిని పెట్టే స్థలంలో అయితే ఉన్నాము. అక్కడ అయితే మనం జేసీబీతో అయితే వర్క్ అయితే చేపిస్తున్నాము. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను అయితే ఒకసారి వీక్షించండి. మనం ప్రస్తుతం జేసీబీతో అయితే వినాయకుడిని పెట్టే స్థలంలో అయితే మనం వర్క్ అయితే చేపిస్తున్నాము. చూడండి, మొత్తం క్లీనింగ్ అయితే చేపించడం జరుగుతూ ఉంది. మరియు చూడండి, ఆ బాల ఆ బాలులు ఎలా అయితే వర్క్ చేస్తూ ఉన్నారో చూడండి మీరు ఆ దృశ్యాన్ని ఒకసారి. మా వీధి మొత్తాన్ని కాషాయంతో అయితే డిజైన్ అయితే చేశాం. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాన్ని అయితే ఒకసారి వీక్షించండి. ప్రస్తుతం మన వినాయకుని మండపం డెకరేషన్ అయితే జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలని, ఎంత బాగా వినాయకుని మండపాన్ని అయితే డిజైనింగ్ అయితే చేస్తున్నారు. లోపలైతే డిజైనింగ్ అయితే చాలా చూడముచ్చటగా అయితే ఉంది. గణపతి విగ్రహాన్ని మండపం దగ్గరకైతే తీసుకువస్తున్నాము. మీరు చూడండి ఎంత బాగా అయితే స్వామివారిని మండపం దగ్గరకైతే తీసుకువస్తున్నాము. చూడండి మీరు ఆ దృశ్యాలను ఇంకొకసారి అయితే. స్వామివారిని ట్రాలీ ఆటోలో నుంచి మనం మండపం పైకైతే చేరుస్తున్నాము. చూడండి ఎంత స్లోగా అయితే మనమైతే స్వామివారిని మండపం మీదకైతే చే వినాయక చవితి రోజు జోరు వర్షం అయితే కురుస్తూ ఉంది. నేను మండపం దగ్గరకైతే వెళ్తున్నాను. చూడండి వర్షం ఎలా అయితే పడతా ఉందో. మండపం ఆవరణలో అయితే మట్టితో చాలా చిత్తడి చిత్తడిగా గణపతి పూజ చేయటానికి అయ్యగారు మండపంలోనికైతే వెళ్తున్నారు. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను అయితే. ఆ మండప స్వామివారి ముందు ఉంచినటువంటి పేపర్ను రిమూవ్ చేసి స్వామివారి దివ్య దర్శనాన్ని చూపించడానికి అయ్యగారు అయితే అక్కడ ఉన్నటువంటి కవరు పేపర్ని అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం స్వామివారి ప్రస్తుతం స్వామివారికి వస్త్ర అలంకరణ అయితే జరుగుతూ ఉంది. ఆ వస్త్ర అలంకరణ దృశ్యంలో స్వామివారు చూడటానికి చూడముచ్చటగా అయితే ఉన్నారు. స్వామివారిని పంచకట్టుతో చాలా అందంగా అయ్యగారు అయితే అలంకరిస్తున్నారు. మెడలో పాగా అయితే వేస్తా ఉన్నారు. పూలదండలతో స్వామివారిని ఎంతో అద్భుతంగా అయితే అలంకరించడం జరుగుతూ ఉన్నది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను. ఒకసారి ఆ దృశ్యాలను అయితే వీక్షించండి.
చూశారు కదా ఆ అద్భుతమైన దృశ్యాలు. స్వామివారినైతే ఎంత నీటుగా అయితే అలంకరించడం జరుగుతూ ఉన్నదో. ఇది ఓన్లీ ఒక అయ్యగారికి మాత్రమే సాధ్యమవుతా ఉంది. చూడండి మీ అద్భుతమైన దృశ్యాలను. ఇక పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. భక్తులైతే అందరూ వచ్చారు. చుట్టుపక్క వర్షం అయితే చాలా బాగా పడతా ఉంది. వానను కూడా లెక్క చేయకుండా భక్తులైతే విగ్రహం దగ్గరకు వచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మీరు వీక్షిస్తున్నారు పూజా కార్యక్రమాన్ని. మనం వినాయకుని దగ్గర ఉన్నటువంటి పూజా కార్యక్రమం చాలా అద్భుతంగా అయితే జరుగుతూ ఉన్నది. మీరు ఆ దృశ్యాలను అయితే చూస్తూ ఉన్నారు. చూడండి, స్వామివారి దగ్గర పూజా కార్యక్రమం అయితే కన్నుల విందుగా అయితే జరుగుతూ ఉంది. చూడండి ఎంత అద్భుతంగా. వినాయక చవితి రోజు సాయంత్రం ఐదు వందల పదహారు ఒత్తులతో గణపతి దేవుని ఎదురుగా దీపారాధన కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నది. చాలామంది మహిళలైతే ఈ కార్యక్రమంలో అయితే పాల్గొనటం జరిగినది. అయ్యగారు మొదట పూజ చేసి దాని తర్వాత అయితే మనం ఒత్తుల కార్యక్రమం అయితే ప్రారంభించడం జరుగుతున్నది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను. చూడండి ఆ అద్భుత రూపాన్ని. వినాయకుడు ఆ దివ్య కాంతులలో చూడటానికి ఎంతో చూడముచ్చటగా అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇది మనం చూసినట్లయితే మన జీవితం కూడా ఇలానే వెలుగులమయం అవుతా ఉంది. ఒకసారి అందరం జై గణేష అని అందాము. జై బోలో గణేష్ మహారాజ్కి. తర్వాత రోజు చిన్నారులకు గేమ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగినది. Lemon spoon and running and మిగతా కార్యక్రమాలను అయితే ఏర్పాటు చేయడం జరిగినది. ప్రస్తుతం lemon race and running competition అయితే జరుగుతూ ఉంది. ఆటల పోటీలలో గెలిచిన వారికి ఆ రోజు సాయంత్రం అయితే బహుమతులను అందచేయటం జరుగుతూ ఉన్నది. ఇదంతా శ్రీ జై ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం మనం వీక్షిస్తాం. మూడవ రోజు మా ఊరిలో అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను. అంగరంగ వైభవంగా అయితే రాజుపాలెం జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అయితే కనుల విందుగా అయితే జరుగుతూ ఉన్నది. చాలామంది భక్తులైతే ఇక్కడ రావటం అయితే జరిగినది. చూస్తున్నారు కదా మీరు ఆ దృశ్యాలను అయితే. ఎంతోమంది అన్నదాన కార్యక్రమానికి వచ్చి సద్వినియోగంగా వినియోగించు. ప్రస్తుతం మనం అంకమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఉన్నాము. ఎందుకంటే ఈరోజు నిమజ్జనం కారణంగా గోపి అనే వ్యక్తి మనకి దానిని అయితే దండనైతే పూల దండనైతే బహుకరణ చేయటం జరిగింది. అందుకని చెప్పి మనం దండను తీసుకురావటానికి మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి ఉన్నాము. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను అయితే ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి దండనైతే తీసుకువెళ్ళటం జరుగుతుంది. స్వామివారి నిమజ్జనంలో భాగంగా స్వామివారినైతే మండపం నుంచి ట్రాక్టర్ మీదకైతే ఎక్కించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాన్ని. ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజుకి అనే నామం అయితే చేద్దాము. ఇది చేస్తే మన జీవితంలో అయితే ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. చూస్తున్నారు మన గణేశుడు నిమజ్జనానికైతే బయలుదేరారు. ఎంతో కోలాహలంగా ఎంతో ఆహ్లాదంగా ఇది ఈ సన్నివేశాన్ని చూడటానికి చూడ ముచ్చటగా అయితే ఉన్నది. మీరు చూస్తున్నారు ఈ దృశ్యాలను. గణేష్ నిమజ్జనానికైతే మన వాహనాలు అయితే బయలుదేరాయి. ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు చీకటైతే పడిపోతా ఉన్నది. స్వామివారి అయితే మనం ప్రస్తుతం అయితే వెళ్తా ఉన్నాము. చూడండి ఎంత అంగరంగ వైభవంగా అయితే స్వామివారి నిమజ్జనం అయితే జరుగుతూ ఉన్నదో. ఇవు ఆ చిన్న పిల్లలు చేసేటువంటి డ్యాన్స్ కానీ ఆ బాణాసంచార దృశ్యాలు కానీ చూడటానికి చూడ ముచ్చటగా అయితే ఉన్నాయి. స్వామివారి ముందు చిన్నపిల్లలు వారి నృత్యాలతో అయితే ఆకట్టుకుంటూ ఉన్నారు. లడ్డు స్వామివారి లడ్డు వేలంపాట అయితే జరిగినది. అంజీ నాయక్ అనే అతను స్వామివారిని ఇరవై మూడు వేలకైతే పాడుకోవడం జరిగింది. ఇక ఫైనల్ స్టెప్గా స్వామివారి నిమజ్జనానికైతే వెళ్ళిపోతాము వెళ్ళిపోతున్నాము. మనం ప్రస్తుతం అయితే స్వామివారి నిమజ్జనం దగ్గర ఉన్నటువంటి కాలువ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతం నిమజ్జనం అయితే జరుగుతూ ఉన్నది. మీరు చూస్తున్నారు ఆ దృశ్యాన్ని. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.